ఏప్లగడ్డ గ్రామానికి సంబంధించిన పోలవరం, అట్లనే మర్రికుంటకు సంబంధించిన నకిరిపేట, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా, ఉపాధి కార్మికులందరూ కూడా ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి పనికి ఇక్కడ రైతు శాలల్లో రైతు పంట పండించుకోవటానికి, రైతుకి నాటు రోడ్డు వేయటానికి మనం అందరూ ఉపాధి కార్మికులు రైతులకి ఎంతో ఉపయోగపడుతున్నాం. కానీ ముందుగా మీకు అందరికీ చేయాల్సి తెలియాల్సింది ఏంటంటే, ఈ జాతీయ గ్రామీణ ఉపాధి పని రెండు వేల ఆరులో వచ్చింది మనకి. రెండు వేల ఆరులో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అప్పుడు వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలకి ఎంపీలుగా అరవై ఎనిమిది మంది ఉన్నారు. ఆ అరవై ఎనిమిది మందిలో కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరితే ఆ రోజు వామపక్షాలు మొత్తం కూడా అడవి హక్కుల చట్టం రెండు వేల ఐదు అవతల ఎవరైతే పోడు వ్యవసాయం చేస్తారో ఆ వ్యవసాయం చేసిన వారికి భూములు మొత్తాన్ని కూడా పది ఎకరాలకి తగ్గకుండా పోడు కొట్టుకున్న వాళ్ళకి అందరూ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి ఒకటి. అట్లనే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని రైతు వారి పనిగా ఆరు నెలల్లో ఐదు నెలల్లో రైతు వారి పని దొరికినప్పుడు, యాసకాలం ఎండాకాలం వచ్చినప్పుడు వయసు వాళ్ళు భార్యాభర్తలు పిల్లల్ని ముసలోళ్ళ దగ్గర పెట్టి ఈ యొక్క వయసులో ఉన్న వాళ్ళు వలస ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర జిల్లాలకు కానీ వలసలు పోతున్నారు. అక్కడ పని దొరకట్లేదు, చేసిన పని వేతనం సరిగా అక్కడ తీసపోయిన కాంట్రాక్ట్ ఇవ్వట్లేదు. అదే రకంగా ఇక్కడ ఇంటి దగ్గర ముసలి వాళ్ళని పెట్టుకుని ఉన్న పిల్లలకి సరైన పోషణాహారం అందించలే అందించట్లేదు. పోతా వస్తున్న దారి మీద కూడా ప్రమాదంలో చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ జాతీయ గ్రామీణ ఉపాధి పనిని అమలు చేయాలని అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓకే మీరు చెప్పింది మంచిదే, మీరు ప్రజల కోసమే కదా, మీ సొంతానికి కాదు మీ ఇంట్లో కాదు కదా అని అప్పుడు అంగీకరించి రెండింటిని అమలు చేసి చట్టం చేశారు. ఆ చట్టంలో భాగంగానే రెండు వేల ఐదు అవతల ఎంతమంది పోడు భూమి వ్యవసాయం చేసుకున్నారు మన ఎస్టీ వాళ్ళకి అందరికీ పట్టాలు ఇచ్చే దాని మీద పెద్ద ఎత్తున జరిగింది. అదే రకంగా జాతీయ గ్రామీణ ఉపాధి పని మనకి వచ్చింది. కానీ ఈ రోజున కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఎవరైతే ఉండారో రెండు వేల పద్నాలుగు నుంచి ఈ పనిని రోజు రోజుకి తగ్గిస్తున్నారు, కుదిస్తున్నారు. ఎట్లా ఇది కుదించడం అంటే గతంలో లక్ష ఇరవై వేల రూపాయలు ఇరవై వేల కోట్ల రూపాయలు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఇంతకుముందు ఈ పనికి బడ్జెట్ కేటాయిస్తే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనభై నాలుగు ఒకసారికి కేటాయించారు బడ్జెట్లో. మొన్న ప్రజెంట్గా అరవై నాలుగు వేల కోట్లు కేటాయించారు. అంటే ఈ పని బడ్జెట్లో రోజు రోజుకి డబ్బులు తగ్గించడం, ఈ పని మీద భారాన్ని పెంచడం, ఈ పని మీద భారం పెంచడం అంటే మీకు అందరు తెలియట్లేదు ఇంకా పూర్తిగా. అది మీ దగ్గరకు వచ్చిన దాకా మీకు అర్థం కాదు. ఇప్పుడు మూడు పుట్టులు తీయాలంట.
మూడు పుట్టులు తీయటానికి ఇక్కడ ఒక గంట రెండు గంటలు అయిపోద్ది. ఆడ పని చేసేది తక్కువ. మళ్ళీ ఆ పనిలో కొలతను పెట్టి తీస్తావు. ఆ కొలత పెట్టి తీసినప్పుడు ఆ కొలతలో నీకు లోతు లేదు, ఎడల్పు లేదు, ఎడల్పు లేదు, ఇంత మంచి చేశారు, మీకు వంద నూట యాభై కంటే ఎక్కువ పడవని చెబుతారు. కానీ మనకి మనకు చట్టంలో ఏమని ఇచ్చింది? రెండు వందల డెబ్బై రెండు రూపాయలు మార్చి అవతల మనకి ఇవ్వాలని చెప్పింది చట్టంలో. ముందే ఎందుకు నిర్ణయించారు అది? ఇక్కడ మనం పని చేయలేదు, ఇక్కడ నువ్వు కొలతలు తీసుకోలేదు, ఎంత పడుతుంది నువ్వు చూడలేదు, కానీ రెండు వందల డెబ్బై రెండు రూపాయలు ఇవ్వాలని చెప్పి ముందే ప్రభుత్వం చట్టం చేసి పెట్టింది మనకి. ఎందుకనంటే ఈ పని కొలతల పని కాదు అసలు. కొలతలు లేకుండా వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఇది ఏమని వచ్చింది ఆ రోజు చట్టం? పనన్న చూపి తిన్నన పెట్టు, పనన్న చూపి తిన్నన పెట్టు అని తెచ్చిన చట్టం ఇది. అందుకే ప్రభుత్వాలు ఏం చేసిందంటే ఈ పనిలో కొలతలన్నా మనం పెట్టకపోతే ఫ్రీగా వాళ్ళకి ఇస్తే సోమరిపోతులు అవుతారంట, పని చేయకుండా బద్దకిస్తారంట. అందుకోసం ఈ కొలతలు పెట్టి మేము ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వాలకి జారీ చేశారు. కానీ బ్యాంకులలో ఉన్న డబ్బులు మాల్యా లాంటి వాళ్ళు, ఇతరుల వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు దోసుకొని విదేశాలకు పోతే వాడు తింటే ఏమి లేదు. కానీ కష్టం చేసి రెక్కలు ముక్కలు చేసుకొని ఎర్రటెండలో, ఈ ఎండలలో మే నెల, ఫిబ్రవరి ఏప్రిల్ నెలలో, మార్చిలో ఎర్రటెండలలో ఎర్ర నీళ్లు సలసల కాగుతున్న నీళ్లు డబ్బాలలో తెచ్చుకొని తాగుతున్నారు. ఏం వాళ్ళకి ఒక మూడు వందల రూపాయలు ఇస్తే <clears throat> కొంపలు మునిపోయింది ప్రభుత్వానికి. కానీ లక్షల కోట్ల రూపాయలు మాత్రం ఎగనం పెట్టి విదేశాలకు పోయినారు మాత్రం వాళ్ళు ఏమనరు. అందుకోసం మనం ఏమడుగుతున్నామంటే రెండు వందల డెబ్బై రెండు రూపాయలు ఏదైతే ఉందో దానికి పెద్ద ఎత్తున మనం పోరాటం చేశాం. రెండు వందల రోజులు పని కల్పించాలి, ఆరు వందల రూపాయలు రోజు వరకు కూలి ఇవ్వాలని చెప్పి మనం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. దాని ఫలితంగా ఇవాళ ఇరవై ఎనిమిది రూపాయలు పెంచారు. ఆ ఇరవై ఎనిమిది రూపాయలు పెంచి ఈ రెండు వందల డెబ్బై రెండు రూపాయలు జోడించి మూడు వందల రూపాయలు చేశారు. ఆ మూడు వందల రూపాయలు చేసి ఇంకా మీకు ఏమైనా పని ఎగస్ట్రా పెంచారో పెంచలేదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు సారపా ప్రాంతం, ఇరవెండి, మోత ఇతర ప్రాంతంలో ఈ ఇరవై ఎనిమిది రూపాయలు పెంచింది దాన్ని కూడా పని పెంచారు. ఈ డబ్బులు పెంచింది పని పెంచమని కాదు, నిత్యావసర సరుకులు విపరీతంగా మార్కెట్లో పెరిగిపోయి సామాన్యుడు కొనుక్కొని తినే పరిస్థితి లేదు. గ్యాస్ రేటు పెరిగింది, పప్పు పెరిగింది, మంచినీళ్ళ రేటు పెరిగింది, అన్ని మన యొక్క ఆరోగ్యానికి సంబంధించి కొనుక్కునే వస్తువులు అన్ని కూడా రేట్లు పెరిగిపోయి ఇవాళ సామాన్య ప్రజలు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్న తరుణంలో ఈ రేటు పోరాటాల ద్వారా పెంచిన డబ్బులకి మళ్ళీ పని పని భారాన్ని పెంచుతుందని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాన్ని మనం ఒప్పుకోవద్దు. ఈ మూడు వందల రూపాయలు కూడా ఖచ్చితంగా కొలతలు తక్కువ చేశారని లేకపోతే పని సక్రమం చేయలేదని తగ్గించిస్తే మీరు అందరు తీసుకోవద్దు. ఆ మూడు వందల రూపాయలు మాకు ఎందుకు పెట్టారో మీకు అందరు కూడా బాండ్ పేపర్ లాగా ఒక బుక్ వచ్చింది మీకు, ఉపాధి హామీ బుక్ ఉందా మీ అందరి దగ్గర? ఆ బుక్లో చూడండి, మీరు చదవండి ఏమని రాసిందో. ఈ పనికి కొలతలు పెట్టారా, కొలతలు లేవా, ఉండయా, కనీస వేతనం ఎంత ఇవ్వాలా, ఎన్ని గంటలు మన పని మీద పోవాలా అనే దాని మీద చెప్ప ఉందల్లో. ఎర్రటి ఎండలలో డబ్బాలలో బాటిళ్ళలో మంచినీళ్ళు తెచ్చుకొని ఆ నీళ్లు ఎండకి సలసల మసులుతున్న నీళ్లు తాగి కనీసానికి మనకి ఒంటేలు కూడా రాని పరిస్థితులలో మనం ఈ పని చేస్తున్నాం. కానీ ప్రభుత్వాలకి సోయి ఉండొద్దా? ఈ అధికారులు కొలతలు వేసే వాళ్ళకి జ్ఞానం ఉండొద్దా? ఇంత ఎర్రటగ్గులో బండ్లు వేసుకొని పెట్రోల్ బండ్లు కొట్టుకొని బండికి ఎక్కడికి రాకపోవాలంటే ఇప్పుడు డెబ్బై రూపాయలు అరవై రూపాయలు పెట్రోల్గా పోతుంది. ఆయన ఇచ్చే నూట యాభై నూట యాభై రూపాయలు వంద రూపాయలు పెట్రోల్ బండికి పోతే మన చేతికి వచ్చేది ఎంత? ఇవన్నిటిని కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ పనిని కాపాడుకోవాలా. మోడీ ప్రభుత్వం ఈ పనిని తీసేయాలని కుట్ర పన్నుతున్నాడు. ఈ పనికి తెలియకుండా మన మీద భారం పెంచుతుండు. ఈ పనికి మూడు పుట్టులు తీయటం అనేది వాళ్ళకి పెడితే.